హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to smile YouTube ఛానల్కు. ఈరోజు మనం వెల్ల రామచంద్రాపురం దగ్గర నుంచి 2 కిలోమీటర్లు అండి, అక్కడికి వెళ్తున్నాము. మా మేనమామ గారు ఆయన కనిపించే ఆయనకి మన లోకల్ డాక్టర్లు చూపిస్తాంతో కామెర్ల కింద చెప్పారండి. పూర్తిగా అందరినీ ఎంక్వైరీ చేసిన తర్వాత మా ఫ్రెండ్స్ని వాళ్ళని అక్కడే స్పెషల్ లివర్కి ఏదైనా ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా అక్కడ వెంటనే క్లియర్ అవుద్దని, క్యూర్ అవుద్దని చెప్పారండి. మచిలీపట్నం నుంచి 165 కిలోమీటర్లు అండి. మార్నింగ్ 4కి బయలుదేరామండి. బస్సులో బయలుదేరే వాళ్ళు రాత్రిపూటే బయలుదేరి మార్నింగ్ కల్లా అక్కడ ఉంటారు. ప్రతి ఆదివారం మాత్రమే అక్కడ మనకి మందులు ఇస్తారండి. పూర్వం 10:30 తర్వాతే మార్నింగ్ ఇచ్చేవాళ్ళంట. ఇప్పుడు కరోనా దగ్గర నుంచి మార్నింగ్ 7:30కి ఇస్తాం స్టార్ట్ చేశారు. నర్సాపురం, పాలకొల్లు, మొగల్తూరు వాటి మీదుగా మన ప్రయాణం ఉంటుంది. దారిలో ఆగాము. ఈ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంది. మీకు చూపించే ప్రయత్నంగా ఆగడం జరిగిందండి. వెల్లమందు మన అమితాబ్ బచ్చన్ గారు కూడా తీసుకుంటాం జరిగిందంట. ఆయన కూడా తగ్గిందని చాలామంది నాకు చెప్పారు. నేను టీవీలోని న్యూస్ ఛానల్ కూడా నేను చూడటం జరిగింది.
హాయ్ ఫ్రెండ్స్, మేము వెల్ల వెళ్తున్నాము. వెళ్ళే దారిలో మార్గ మధ్యంలో సీనరీ బాగుందని ఆగాము.
ఈ వెల్లమందు ఏదైతే ఉందో అది 1920లో ఒక సాధువు మన డాక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన పిల్లలు, వాళ్ళ మనవలు ఇప్పుడు సేవాపూర్వకంగా ఈ వైద్యం చేయడం జరుగుతుంది. చాలామంది చుట్టుపక్కల వాళ్ళే కాక మన మిగతా రాష్ట్రాల వాళ్ళు, వేరే దేశం నుంచి కూడా వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకుంటం జరిగిందని నాకు అక్కడ వాళ్ళు కానీ టీవీ ఛానల్ కూడా నేను చూడటం జరిగిందండి. రామచంద్రాపురం దగ్గరికి వచ్చామండి. ఇక్కడ నుంచి ఇక్కడ టర్నింగ్ అనమాట, వెల్లకి వెళ్తున్నాము. ఆ వెల్లకైతే ఏదైతే ప్రదేశం ఉందో అక్కడికి వచ్చేసామండి. ఈ పాపని అడ్రస్ అడిగే క్రమంలో చాలా బాగా హెల్ప్ చేసిందండి మాకు.
స్టార్ట్ చేస్తారు అంకుల్. ఇంతకు ముందు అయితే 12ంటికి ఇచ్చేవారు అంకుల్. ఇప్పుడు కరోనా వల్ల 7:30 ఆ టైంకి ఇచ్చేస్తున్నారు.
మేము వెళ్ళేసరికి చాలామంది లైన్లో నుంచోటం జరిగిందండి. మా అన్నయ్యకి తెలిసిన వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము. కొంచెం రికమెండేషన్తోనే వెళ్ళాం మేము. ఇది హాస్పిటల్ ముందున్న బోర్డ్స్ అండి. ఇది 1920 కనిపించే ఆయనే డాక్టర్ గారు. చాలా చాలామందికి సేవలు చేస్తున్నారు. మా మేనమామ గారు నడవలేకపోతున్నారు, చాలా కష్టపడుతున్నారు. మేము సాయంతో కొంచెం తీసుకెళ్ళి కూర్చోబెట్టాం.
ఈ ఊరు, ఈ మందు గురించి ఈ పాప చాలా బాగా చెప్తుంది. మన పాప మాటలో విందాం. మాస్క్ తీరు తల్లి, పర్లేదు, కనపడతావు. నిన్ను చాలా మంది చూస్తారు.
తీసుకెళ్ళి పెంచుకోండి.
పెంచేసుకుంటాం. నాకు ఇద్దరు ఆడపిల్లలు, మూడో పాప వస్తుంది.
పాప అంటే మాకు ఇష్టమే.
దాని విధానం చెప్పు తల్లి.
అక్కడ ఉంది అంకుల్, ఒక కొండ చేసాను.
కానీ ఏదైతే మందు ముందు ఇచ్చి పంపించండి, తర్వాత లోపలికి తీసుకెళ్ళి చూద్దామని చెప్పేసి ఎమర్జెన్సీగా అయితే ఇవ్వడం జరిగింది. అది మా అమ్మాయి గారు వేసుకోవడం జరిగింది. పాలతో పాటు వేసుకున్నారండి. ఆ పాప మాటలో విందామండి.
నేను 7th class చదువుతున్నాను. మా ఊరి పేరు వెల్ల. వెల్ల కావలి చాలా రోజుల నుంచి ఇస్తున్నారు. ఊళ్ళో వచ్చిన వాళ్ళందరికీ కావర్లు తగ్గిపోతే పశ్చిమ ఎలా చేయాలంటే ఇప్పుడు ప్యాకెట్ మధ్యాహ్నం ఒకటి, సాయంకాలం ఒకటి, రేపు పొద్దున్న ఒకటి, రేపు మధ్యాహ్నం ఒకటి, అలా మంగళవారం సాయంకాలం దాకా చప్పుడు పాలు చప్పుడన్నం, బుధవారం పొద్దున్న ఆముదం తాగాలి. ఇందులో చిన్న అల్లం ముక్క అయినా తేనె వేసుకుని తాగాలి. తాగిన సాయంకాలం మోషన్స్ అయిపోతే పొద్దున్నేమో చారణ వేసుకుని తాగాలి, నైట్ ఏమో పెరిగేవాళ్ళు అంటారు.
పాలు, ఆవదం, మందండి.
ఆ ఊళ్ళోకి వచ్చిన కావలి మందు వల్ల చాలా మందికి తగ్గిపోతూ ఉంటుంది. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అందరికీ నేను హెల్ప్ చేస్తూ ఉంటాను.
ఫస్ట్ వార్లేనా?
ఈ ఊళ్ళో వచ్చిన వాళ్ళందరూ నన్ను కలవచ్చు.
రెండో రేపు ఉదయం ఒకటి, రేపు మధ్యాహ్నం ఒకటి,
వీడియో తీయకండి.
ఆ!
5 ప్యాకెట్లు పేషెంట్కి సరిపోయింది.
ఆ!
మంగళవారం మందు లేదు కదా అని పచ్చిమ సప్పుడు చేస్తాం మానకూడదు.
హ్మ్.
మంగళవారం సాయంకాలం దాకా సప్పుడు పాలు సప్పుడు అన్నం.
హ్మ్.
బుధవారం నాడు 4 గంటలకు లెగిసి అగో ఆమంకా ఎచ్చబెట్టేసుకుని తాగేయాలి. తాగేసి చారు మనం ఇంట్లోకి ఎలా కాసుకుంటాం ఆ చారు వేసి అన్నం పెట్టేయాలి.
హ్మ్.
ఆ సాయంత్రం ఏ బీరకాయ ఎప్పుడు ఏదో ఒకటి వేసి పెట్టేసి అక్కడి నుంచి అన్నీ మామూలుగా తినేసి ఆ పేపర్లే మానేసి
అదే. ఓకే. బుధవారం 4 గంటలు.
పొద్దు ఉదయం 4 గంటలు తాగేయటమండి.
తాగేయటమే. అంతా.
ఎచ్చబెట్టి తాగాలని ఎంత ఉండదని గిన్నె పోతే ఇంకా.
అంతేనా?
ఆవదం. సో కామెర్లు వచ్చిన వాళ్ళు కంగారు పడద్దండి. ఈ వెల్ల గురించి నా తెలిసినంత వరకు మీకు చెప్పే ప్రయత్నం చేశాను. పూర్తి ఎంక్వైరీ చేసి మీరు కూడా తీసుకొని మీ రోగాన్ని తగ్గించుకుంటారని అవసరమైన వాళ్ళకి షేర్ చేయండి. దీన్ని కంపల్సరీ ఉపయోగపడుద్ది. నా చిన్నప్పటి నుంచి నేను ఈ పేరు విన్నాను. ఇక్కడికి దగ్గరేనండి ద్రాక్షారామం స్వామివారి ఆలయం, శివాలయం ఫేమస్. పంచారామంలో ఒకటి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం వెళ్ళే దారిలో. శివ ఓం నమ శివాయ. అటు నుంచి వచ్చే దారి కాకపోయినా Yanam వెళ్ళి చూసి మన కేంద్రపాలిత ప్రాంతం ఎలా ఉంటుంది అని జస్ట్ ఒక రౌండ్ వేయడం కోసం వెళ్ళామండి. అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. చాలా చాలా బాగుందండి లొకేషన్స్ అయితే. రివరు చూస్తున్నారు కదా మీరు, అంత గ్రామీణ ప్రాంతం.
చాలా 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 ఆహ్లాదంగా ఉందండి. ఆ యానం వచ్చేసామండి. మనకు కనిపించేది ఈ సెంటర్ అండి. మనకు అక్కడ కనిపిస్తున్నారు చూడండి, మన పోలీస్ అక్కడ ఎలా ఉన్నారో చూసారు కదా. మన ఇక్కడ డ్రెస్సులకి వారి డ్రెస్సులకి చాలా తేడా ఉంది. అక్కడ దాకా ఎలాగో వచ్చామని చెప్పేసి పెట్రోల్ కొట్టేసి జరిగిందండి. మనకి 112 రూపాయలు ఉంటే అక్కడ 96 రూపాయలు ఉందండి. చూసారు కదా, 16 రూపాయల దాకా వేరియేషన్ ఉందండి సుమారు.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు yanam దగ్గరికి వచ్చాం. ఫస్ట్ టైం రావడం, కేంద్రపాలిత ప్రాంతం.
అదే పెట్రోల్ బంక్ మామూలు కొట్టిస్తుంటే మీకు జస్ట్ చూపించానండి.
చూద్దాం.
సరౌండింగ్స్ అంతా ఇలా ఉందన్నమాట. yanam ఎంట్రన్స్లో అండి ఇది పెట్రోల్ బంకు. లోపలికి వెళ్తున్నామండి. yanam ఎంట్రన్స్ నుంచి అంతా కూడా yanam సెంటరే. మనం జస్ట్ లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. ఆర్చ్ ఏది పెట్టారు, ఆ విగ్రహాలు ఎవరో మనకు తెలియదు, అందుకే మీకు చెప్పలేకపోతున్నాను. కిందకి దిగిపోవటం వలన అంత టైం లేదు. మామయ్య గారికి బాగాలేదు కనుక హెల్త్ బాగోనప్పుడు మనం అలా తిరుగుతాం కరెక్ట్ కాదని చెప్పి కార్లోంచే మీకు జస్ట్ చూపించే ప్రయత్నం చేస్తున్నాం. అక్కడ ఇల్లు అండి, లోపల యానంలో ఉన్న ఇల్లు ఎంట్రన్స్ దగ్గర ఇదండి. ఉంటానండి, thank you. మీరు ఇప్పటిదాకా మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా వీడియో నచ్చితైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇట్లు మీ smile mohan.